ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరు జిల్లాకు రానున్న నేపథ్యంలో ఆయనకు ఘన స్వాగతం పలుకుతామని, ఆయన రాకతో మహబూబ్ నగర్ జిల్లా మరింత అభివృద్ధి జరుగుతుందని, ఎన్నో ఏళ్లుగా నష్టపోయిన పాలమూరు జిల్లాకు మేలు చేకూర్చేందుకు మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి రానున్న నేపథ్యంలో ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభను విజయవంతం చేసి ఆయనకు అండగా నిలవాలని మంత్రి శ్రీహరి కోరారు. ఈ నెల పదిహేడవ తేదీన సీఎం రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ పట్టణానికి రానున్న నేపథ్యంలో శుక్రవారం మంత్రి శ్రీహరితో పాటు ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి, మధుసూదన్ రెడ్డి, అనిరుద్ రెడ్డితో పాటు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సంజీవ్ ముదిరాజ్, రాష్ట్ర minority corporation chairman Obaidullah Kotwal, MUDA chairman Laxman Yadav, D C C ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రీతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు ఎంబీఎస్ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్న సీఎం సభాస్థలిని పనులను పరిశీలించారు.
ఎత్తున రేపు మన ప్రియతమ ముఖ్యమంత్రి ప్రజాప్రభుత్వం ద్వారా బీద బడుగు బలహీన వర్గాల ఆర్తనాదాలు లేకుండా చెయ్యాలనే సంకల్పంతో అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి మహానాయకుడు. ఓనాడు రాజశేఖర రెడ్డి పేరు విన్నాం, ఈనాడు రేవంత్ అన్న పేరు వింటా ఉన్నాం. ఆ నాయకునికి స్వాగతం పలికేటందుకు దాదాపు వేలల్లో లక్షల సంఖ్యలో ప్రజలందరూ కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఎవరు ఊహించలే ట్రిపుల్ IT inauguration కోసం, ఎవరు ఊహించలే ప్రతి నియోజకవర్గంలో పేద పిల్లల్ని ఇరవై ఐదు ఎకరాల ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ రెండు వందల కోట్లతో కట్టి ఒకటే కాంపౌండ్లో రెండు వేల ఆరు వందల మంది పిల్లల్ని చేర్చి విద్య బోధన చెయ్యాలనే ఆలోచన విద్యలో కానీ, వైద్యంలో కానీ, లేకుంటే నీటి విషయంలో కానీ, వ్యవసాయంలో కానీ నా భూతో నా భవిష్యత్ అనే విధంగా గతంలో ఏనాడు ఎవరు కూడా పాలమూరు దిక్కు చూడలే. ఈరోజు పాలమూరు దిక్కు యావత్ తెలంగాణ చూసే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి మన ప్రియతమ నాయకుడు ఇచ్చేస్తా ఉన్న సందర్భంలో మీడియా మాధ్యమాల ద్వారా ఉమ్మడి పాలమూరులో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, రేవంత్ అన్న అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడానికి ఇచ్చేస్తున్న మన నాయకునికి ఘన స్వాగతం పలకవలసిందిగా. ఒక మహత్తరమైన కార్యక్రమం ఏనాడు కూడా వినలే. ప్రతి నియోజకవర్గానికి వెయ్యి కోట్ల చొప్పున అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చి ఈరోజు జిల్లా ఉమ్మడి జిల్లా పాత జిల్లా హెడ్ క్వార్టర్ అయిన మహబూబ్నగర్ జిల్లాకు మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్కి పద్నాలుగు వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకు ఇచ్చేస్తున్న మా నాయకుడిని మనమందరం కూడా ఘనంగా స్వాగతం పలికే విధంగా కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ, మరీ ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు గతంలో పేపర్ల మీద ఉండేది శాంక్షన్స్ కానీ కన్స్ట్రక్షన్ కానీ అంత పేపర్ల మీదే, డబ్బులు డ్రా కూడా అయ్యేటివి. కానీ ఇప్పుడు కా అట్లా కాకుండా ఫిజికల్గా బీద బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన జాతులు, అగ్రవర్ణాల పేదలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంకల్పం వారిని మంచిగా చేయాలని ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తున్న మన మహానాయకుని అందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకవలసిందిగా కోరుకుంటూ, మరి ఇట్లాంటి అరుదైన సన్నివేశం ఒక జిల్లాకు సంబంధించి మా జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి పాలమూరుల జిల్లాలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రతి ఒక్క శాసనసభ్యులు కూడా ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఈ ప్రాంతం ఈ సమయాన మేము ఎమ్మెల్యే కావడం మా అదృష్టం. మరి అభివృద్ధి అంటే మా నియోజకవర్గాల్లో ఇప్పుడు జరుగుతూ ఉంది, మాకే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఏమి కోరితే అది విద్య పట్ల, వైద్యం పట్ల, ట్రాన్స్పోర్టేషన్ పట్ల, రోడ్ల పట్ల, సాగునీటి తాగునీటి వ్యవస్థ పట్ల ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమం మా జిల్లా వాసి ముఖ్యమంత్రి అయింది కాబట్టి, మన నల్లమల్ల బిడ్డ ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఇది సాధ్యమన్న మాట ప్రతి ఒక్కరు కూడా చర్చించుకునే సందర్భం చూస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున ఏ మాదిరిగా అయితే అన్నను నమ్మి మా అందరినీ గెలిపించి అదే మాదిరిగా సర్పంచ్ ఎలక్షన్స్ లో ప్రతి నియోజకవర్గంలో ఎనభై శాతంకు పైగా సర్పంచ్లను గెలిపించి బలం చేకూర్చారో, రేపు రాబోయే రోజుల్లో కూడా మరింత బలాన్ని చేకూర్చే విధంగా మున్సిపాలిటీలలో కూడా కార్పొరేషన్లో కూడా బలాన్ని చేకూర్చే విధానాన్ని బలం ప్రజలే సొంతంగా అన్న మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, అది ఇప్పుడు మాత్రమే సాధ్యమైనటువంటి ఆలోచనతో ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి జిల్లా నలుమూలల కంచి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఒక మహా అద్భుతమైన అవకాశాన్ని ఇంకా అద్భుతంగా చేసే విధంగా ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. కాబట్టి అందరికీ స్వాగతం పలుకుతూ రేపు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.